N M N hitham tv కి స్వాగతం. ఈరోజు అయితే ఆంధ్ర కవితా పితామహుడైనటువంటి అల్లసాని పెద్దన గారు కవిత్వం చెప్పటానికి ఎటువంటి సుఖాలు సౌకర్యాలు ఉండాలో తాను చెప్పినటువంటి ఒక అద్భుతమైన పద్యం ఈరోజు చూద్దాము. నిరుపహతి స్థలం రమణీ ప్రియ దూతిక తెచ్చి ఇచ్చు కప్పుర విదే మాత్మకింపైన భోజనము ఊయల మంచము ఒప్పు తప్పరయు రసజ్ఞులు ఊహ తెలియంగల లేఖక పాఠకోత్తముల్ దొరికిన గాక యూరక కృతుల్ రచయింపు మటన్న శక్యమే అని అద్భుతమైన పద్యం చెప్పారు. దాని అర్థం ఏంటంటే, ఉపహతి అంటే అడ్డు, నిరుపహతి నిహి ప్లస్ ఉపహతి అంటే అడ్డు అదుపు లేనటువంటి, నిరుపహతి స్థలంబు అడ్డు అదుపు లేనటువంటి స్థలము అంటే చోటు, తావు. అదేవిధంగా రమణీ ప్రియ చక్కనైనటువంటి భార్య, దూతిక తెచ్చి ఇచ్చు కప్పుర విదే చెలికత్తే తెచ్చి ఇచ్చేటువంటి కర్పూర తాంబూలము. అదేవిధంగా మాత్మకింపైన భోజనము అంటే తన మనస్సుకు ఇష్టమైనటువంటి అంటే తృప్తిని కలిగించేటువంటి భోజనము. ఆ తర్వాత ఊయల మంచము అంటే తాను కవిత రాయడానికి కావలసినటువంటి తూగుటుయ్యల. అదేవిధంగా ఒప్పు తప్పరయు రసజ్ఞులు, తప్పు ఒప్పు ఎంచేటువంటి రసజ్ఞులు, ఊహ తెలియంగల లేఖక పాఠకోత్తములు అంటే కవి ఊహ తెలియ తెలిసినటువంటి రాసేటువంటి వారు పాఠకులు దొరికితే గాని.